నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, పురోహితులు బాలచంద్ర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
చాలా సంతోషం మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకు.
అయ్యో.
మన దగ్గరకు వచ్చేటటువంటి గెస్ట్లందరితో కూడా ఈ క్వశ్చన్ సర్వసాధారణంగా అడుగుతూనే ఉంటానండి. ఎందుకంటే ఈ సమస్య తీవ్రత అలాంటిది. మీకు కూడా మీ క్లయింట్స్ అడుగుతూనే ఉంటారేమో, ఏమండి అప్పుల బాధని తాళలేకపోతున్నాం. ఎంత పర్సెంటేజ్ వస్తుందండి ఈ సమస్య మీకు?
Eighty percent.
Eighty percent. అందుకనే నేను కూడా అడుగుతూ ఉంటాను చాలా ఫ్రీక్వెంట్ గా. ఎంతమందిని అడుగుతామని అడుగుతూనే ఉంటారు మీరు, తప్పదు. Demand and supply.
అంతే.
రైట్. అప్పుల బాధలు సర్వసాధారణంగా ఉన్న వాడికి, లేని వాడికి, ఉండి లేని వాడికి ఈ అప్పులు అనేవి కామన్ గా ఉన్నాయి. సో ఈ అప్పుల బాధల నుంచి బయటపడటానికి మీ దగ్గర ఉన్నటువంటి రెమెడీస్ ఏమైనా మన ప్రేక్షకులకు చెప్తారా?
తప్పకుండా. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సాధారణంగా అసలు అప్పు చేయకూడదు ఎవరు కూడా.
హా.
ఒకవేళ అప్పు చేయవలసి వస్తే గనక మంగళవారం నాడు చేయకూడదు. మంగళవారం మారు కోరుతుంది అంటారు.
అవునండి.
ఖచ్చితంగా మంగళవారం నాడు గనక మనం అప్పు చేస్తే మళ్ళా చేయాల్సి వస్తుంది.
అప్పు తీర్చినా కూడా మళ్ళీ మళ్ళీ తీర్చే పరిస్థితి ఉంటుంది అనుకోవచ్చా?
కాబట్టి మంగళవారం నాడు అప్పు తీర్చాలి. నెక్స్ట్ అది చెప్పబోతున్నాను.
ఆ.
శుక్రవారం నాడు కూడా అప్పు చేయకూడదు. ఎందుకంటే అసలు సాధారణంగా ఎవరైనా వచ్చి మనల్ని డబ్బులు అడిగారు అనుకోండి, అసలు మనం అప్పు ఇవ్వకూడదు కూడా.
ఆ.
ఎందుకు అంటే లక్ష్మీదేవి మీ దగ్గర కంఫర్ట్ వెతుక్కొని వచ్చింది.
ఉమ్.
మీరు అలా చేశారనుకోండి, ఇచ్చారనుకోండి,
ఉమ్.
వాడి కర్మరీత్యా వాడి దగ్గర డబ్బు నిలవదు. అందుకనే నీ దగ్గరకు వచ్చా, నువ్వు మళ్ళీ నీ దగ్గర నుంచి పంపించావు, కంఫర్ట్ జోన్ ఎత్తుక్కొని వస్తా అని అలిగి వెళ్ళిపోతుంది అమ్మవారు.
ఉమ్. ఉమ్.
అలా అలిగి వెళ్ళిపోయిన అమ్మవారిని తీసుకొచ్చేవాడు ఎవ్వరు వెళ్ళినా రాదు, ఒక్కరు వెళ్తే వస్తుంది.
అవును.
ఎవరో చెప్పాలా?
ఆ.
కుబేరుడు.
ఓ.
అందుకనే అమ్మవారు అలిగినప్పుడల్లా వెళ్ళేది అలకాపురికి,
ఓహో, అలకాపురికి మరి కుబేరుడు.
కుబేరుడి రాజ్యం అది.
ఆ.
కాబట్టి పరహస్తగత ద్రవ్య పునఃప్రాప్త్యర్థం కుబేర హవనాంచ కరిష్యే. వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన మన డబ్బు తిరిగి రావాలి అంటే కుబేరుడి యొక్క పూజ చేయాలి, లేదా కుబేరుడి మంత్రం ఒకటి చదవాలి. ఆ మంత్రం ఏమిటంటే, ఉత్తరం వైపు తిరిగి మనం వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బు మనకు రావాలి, మన డబ్బు రావాలి అంటే మనం చేయాల్సినటువంటి పని ఏమిటంటే కను రెప్ప కొట్టకుండా ఈ మంత్రం చదవాలి.
ఉమ్. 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 ఓ ఓకే.
ఒక మూడు సార్లు చదివితే చాలు.
ఉమ్.
ఒకసారికి ఒకసారికి మధ్యలో బ్రేక్ తీసుకోండి కావాలంటే.
ఓకే ఓకే.
చాలా చిన్న మంత్రం, అంటే కొంచెం ఒక రెండు లైన్లు ఉంటుంది అంతే. యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహిమే నమః. మరొకసారి చెప్తా.
చెప్పండి.
యక్షగణనాయకం కుబేరం శివసకం ఉత్తర దిగ్భాగే వసికం సర్వ సంపద ప్రదాయకం నమామి మమ సర్వదా ప్రసన్నకరం సిద్ధిం దేహిమే నమమ.
ఉమ్. ఓకే, ఇది కొంచెం పెద్దగా ఉంది కాబట్టి ఫస్ట్ ప్రాక్టీస్ చేసేసుకుని
చేసేసుకొని చేయొచ్చు.
ఒక్కసారి రెప్ప కొట్టకుండా ఒకసారి చదివేస్తాం.
ఈ విషయం ఒక పీఠాధిపతి మా మా గురువు గారితో చెబుతుంటే విని నోట్ చేసుకున్నాను నేను.
ఈ రెప్ప కొట్టకపోవడం ఏమిటి, కాన్సెప్ట్ ఏంటి?
కుబేరుడు రాజ్యంలో అంట ఆయన సింహాసనం పైన కూర్చునేటప్పుడు, సింహాసనాన్ని అధిష్ఠించేటప్పుడు చెప్పే మంత్రం ఇది.
ఓ ఓకే,
ఆ సమయంలో ఆయనకున్నది ఏంటంటే అందరూ చూస్తూ అలా చూస్తూ కుబేరుని కూర్చోబెడితే అప్పుడు ఆయనకి సంతృష్టుడు అవుతాడు.
సంతుష్టుడు అవుతాడా? ఓ
ఆ మంత్రం మూడు సార్లు, జస్ట్ మూడు సార్లు డైలీ ఒక నలభై ఒక్క రోజుల పాటు అలా చదివితే వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు మళ్ళీ మనకు తిరిగి వస్తాయి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. అసలు మా దగ్గరే డబ్బులు లేవండి, మేమే ఎవరికెవరి దగ్గర అడు అడుగుతున్నాము అనుకునే వాళ్ళ పరిస్థితి ఏమిటి?
ఇది <laughs> యా ఇప్పుడు కొంతమంది ఏంటంటే అప్పు చేసిన వాళ్ళు అప్పు తీరాలి అని అంటే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పు చేయకూడదు.
ఆ అప్పు తీరాలి,
ఒకవేళ అప్పు తీరాలి అని అంటే పచ్చ కర్పూరము, ఉప్పు, నార్మల్ కర్పూరము మూడు కలిపి గిన్నెలో వేసుకోవాలి. ఈ కప్ ఈ ఉప్పు మొత్తం అంతా కొంచెం రాళ్ళ రాళ్ళగా ఉండాలి, రాళ్ళ ఉప్పు. దాంట్లో మీరు తెల్లారి వెళ్ళి వడ్డీ కట్టాలి అనేటప్పుడు ముందు రోజు అందరూ పెట్టేసేయండి డబ్బులు.
డబ్బులా?
ఎప్పుడు కూడా ఈ వడ్డీ కట్టేటప్పుడు ఆన్లైన్లో పే చేయడం, ఆన్లైన్లో డబ్బులు తీసుకోవడం అసలు కరెక్ట్ కాదు. డైరెక్ట్గా వడ్డీ తీసుకెళ్ళి మీరు మీ చేతితో ఆ డబ్బును వాళ్ళకి ఇవ్వాలి, క్యాష్ రూపంలో ఇవ్వాలి,
క్యాష్ రూపంలో ఇవ్వాలి. ఇప్పుడు బంగారానికి సంబంధించి పెట్టుకున్నాం అనుకోండి, ఇలాగే పెట్టుకుని బ్యాంక్కి వెళ్ళి కట్టమంటారా?
కట్టేసేయాలి.
రైట్.
అది కూడా మంగళవారం నాడు లేదా శుక్రవారం నాడు ఇవ్వాలి. శుక్రవారం నాడు మీరు ఏం చేస్తున్నారు? అప్పు తీరుస్తున్నారు. మంగళవారం నాడు అప్పు తీరుస్తున్నారు. ఖచ్చితంగా అవి సక్సెస్ అవుతాయి.
సో డబ్బులు దీంట్లో రాత్రిపూట పెట్టేసుకుని సోమవారం నైట్ పెట్టేసుకుని ఇచ్చేస్తాం.
అంతే.
దాని తర్వాత ఈ ఉప్పుని, ఆ పచ్చకర్పూరాన్ని దాన్ని ఏం చేయాలండి?
అలా ఉంచొచ్చు. ఉప్పు లక్ష్మీదేవి, పచ్చకర్పూరము, అలాగే నార్మల్ కర్పూరము, మంచి వాసన వస్తుంది. మీ లాకర్లో పెట్టుకోవాలి అది. ఇంకొకటి ఏమిటంటే వీలైనంత వరకు ఎప్పుడైనా సరే మనము అప్పు తీర్చేటప్పుడు ఆరు సంఖ్యతో కానీ లేదా ఎనిమిది సంఖ్యతో కానీ మొత్తం ఫైనల్ ఫిగర్ ఉండాలి.
ఓ
ఉదాహరణకు నేను ఐదు వందల రూపాయలు ఇవ్వాలనుకోండి, ఐదు వందల ఒక రూపాయి వేయాలి,
ఓ మొత్తం కూడితే అది ఆరు అవ్వాలి.
ఆరు అవ్వాలి. ఒకవేళ మనం ఏదైనా బంగారం కొంటున్నాం అనుకోండి, లేదు మనకు ఒకవేళ ఎవరన్నా డబ్బులు ఇస్తున్నారు అనుకోండి, అతను మనకు వడ్డీ ఇస్తున్నాడు అనుకోండి, అప్పుడేం చేయాలంటే మన దగ్గర ఫిగర్ టోటల్ నైన్ అవ్వాలి.
ఓ
ఎందుకంటే నైన్ చూడండి, one nought eight, twenty seven, వెయ్యి నూట పదహారులు, ఇవన్నీ కౌంట్ చేయండి, నైన్ అవుతాయి.
నైన్.
సో మన ఫిగర్ కూడా రౌండ్ ఫిగర్ ఏం చేయాలంటే రౌండ్ ఫిగర్ నైన్ అయ్యేటట్టుగా టూ థౌజండ్ రూపీస్ ఇవ్వాలి అని అంటే two thousand seven rupees ఇలా పెట్టుకోండి.
okay.
ఇలా చేయడం వల్ల కూడా ఖచ్చితంగా మీకు వచ్చేటువంటి డబ్బులు ఖర్చు పెట్టి, ఉదాహరణకు బంగారం మీద మీరు డబ్బులు ఖర్చు పెడుతున్నారు అనుకోండి, వెయ్యి నూట పదహారులు కడితే ఖచ్చితంగా మీరు మళ్ళీ మళ్ళీ బంగారం కొంటారు.
ఓ
సో డబ్బులు రిపీట్ అవుతాయి. ఈ నైన్ అనేటువంటి సంఖ్యకున్న శక్తి అలాంటిది. అప్పు తీర్చాలి అనేటప్పుడు ఖచ్చితంగా సిక్స్ లేదా ఎయిట్తోని మనం అప్పు తీర్చేసేయాలి.
తీర్చేయాలి. ఓకే ఓకే
దానివల్లే మళ్ళీ మనం ఇక అప్పు చేయకుండా ఉండేట్టుగా చేస్తుంది. ఇది ఖచ్చితంగా పాటించాలి. అసలు ముఖ్యంగా అప్పుకి రిలేటెడ్ లక్ష్మీదేవి, లక్ష్మీదేవి దగ్గర ఎప్పుడు కూడా శుక్రాచార్యుల వారు కూర్చొని ఉంటారు. ఆయన దగ్గర పర్సనల్ పూజారి. అమ్మవారి దగ్గరికి ఎక్కువ ఎవరు వస్తారంటే లక్ష్మీదేవి దగ్గర వాళ్ళ అక్క వస్తుంది. అక్క ఎవరు?
జ్యేష్ఠాదేవి.
జ్యేష్ఠాదేవి. కాబట్టి వచ్చినప్పుడు ఏమవుతుందనంటే చెప్పింది అన్నమాట లక్ష్మీదేవి, నువ్వు లక్ష్మీ కటాక్ష నిధి అనేటువంటి దానికి నువ్వే కర్తవి, మేమిద్దరం మాట్లాడుకునే ప్రతిదీ రాయి అని చెప్పిందంట. చాలా విషయాలు ఉన్నాయి, కొన్ని విషయాలు చెప్పుకుందాం దాంట్లో భాగంగా.
తప్పకుండా తప్పకుండా.
అయితే వచ్చినప్పుడు జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అడిగింది, అక్క నువ్వు ఎవరింటికన్నా వెళ్తే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అక్క, నువ్వు ఎవరింటి దరిదాపులోకి వెళ్లకుండా ఉంటావు అని అడిగింది. ఏం లేదు చల్లి, ఏ ఇంట్లో అయితే ఆడవాళ్ళు నీలా తయారవుతారో ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా నేను వెళ్ళను అని చెప్పి.
అంటే మనం ఆడవాళ్ళు లక్ష్మీదేవుల్లో ఉండాలి,
అంటే లక్ష్మీదేవిలాగా నిండుగా చీర కట్టుకుని ఉన్నంతలో గా గాజులు పెట్టుకొని నగలు వేసుకొని నిండుగా కూర్చొని కాళ్ళకు పసులు పెట్టుకొని ఉంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా బాగుంటుంది. అలా కాకుండా ఎప్పుడు నైటీలు వేసుకొని జిడ్డు మొఖాలు వేసుకొని ఉంటే ఖచ్చితంగా జ్యేష్ఠాదేవికి వచ్చి ఉంటుంది.
నైటీలు వేసుకుని జ్యేష్ఠాదేవి అనుగ్రహం ఉంటుంది.
అయితే చాటని అవమానించకూడదు, చీపిరిని అవమానించకూడదు.
ఓ
చీపిరి కాలుతో తంతారు కొంతమంది, హే ఎందుకు చీపిరి దుమ్ముదు, జ్యేష్ఠాదేవి వాహనం, ఆ జ్యేష్ఠాదేవి వచ్చి కాళ్ళకు పట్టుకుంటుంది.
ఓ
అండ్ ఇనుప గజ్జలు అస్సలు కట్టుకోకూడదు, ఇనుప ఇనుప వస్తువులు చప్పుడు చేయకూడదు, గంటలు గీకి గీకి గిన్నెలు కొంతమంది వడ్డించేటప్పుడు గట్టి గీకుతారు, అలా గీకకూడదు. ఇలాంటివి అయితే జ్యేష్ఠాదేవికి ఇష్టం, లక్ష్మీదేవికి ఇష్టం ఉండదు. మరి లక్ష్మీదేవిని అడిగింది, నీకేమి ఇష్టం చెల్లి అని. ఎక్కడైతే ఆడవాళ్ళని తిట్టకుండా ఉంటారో, ఎక్కడైతే వేదం గట్టిగా వినిపిస్తుందో, ఏ ఇంటికి ఒంటికి సువాసన వస్తుందో, శరీరం దుర్వాసన వచ్చినా జనాలు ఎవరు వచ్చి మాట్లాడరు, ఇల్లు దుర్వాసన వచ్చినా సరే ఎవరు కూడా మన ఇంటికి, ఇల్లు సువాసన వస్తే ఇంటికి దిష్టి తగలదండి, అసలు నరఘోష ఇంటికి తగలదు.
దరిద్రం. ఓ అందుకే ఈ సాంబ్రాణి అది వేయమంటారు.
అందుకే ఇంట్లో ధూపం వేసుకోమని అంటారు. ఎప్పుడైతే ధూపం వస్తుందో వాళ్ళ చూపంతా వాసన రూపంలో వెళ్ళిపోతుంది, కాబట్టి ఆ దోషం అనేది పోతుంది. అలాగే ఇంట్లో కొలిచే పాత్ర నిండుగా ఉండాలి. మన దగ్గర సాంప్రదాయం ఏంటి, లేదు అయిపోయిందన్న మాట ఉండదు, నిండుకుంది అని అంటారు, ఒకటే ఉంది అనమాట నిండుకుంది అంటే.
నిండుకుంది. అవును.
కాబట్టి అలా ఇంట్లో అందరూ అన్నం తిన్న తర్వాత ఆడవాళ్ళు తింటారు కాబట్టి ఇంత అన్నం తీసి పక్కకు పెట్టాలి. అందరు తిన్న తర్వాతకైనా పర్వాలేదు, ఇల్లు ఎప్పుడు నీట్గా క్లీన్ చేసి భోజనం అనేది పూర్తవ్వకూడదు. ఏ చిన్న పిల్లవాడో మధ్యరాత్రి వచ్చినా పెట్టొచ్చు, ఏ పశుపక్షాదులకు మరుసటి రోజు పెట్టొచ్చు. ఇవి కాకుండా ఎవరైతే రాత్రిపూట ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఏమీ తినకుండా నిద్రిస్తారో ఇంటికి సంవత్సరం పాటు అరిష్టం. మీ భర్తతో ఎంత పెద్ద గొడవ ఉన్నా చాటుకి వెళ్ళని ఏమన్నా తినండి తప్ప ఏమీ తినకుండా మాత్రం ఉండదు, పడుకోకూడదు.
అయ్యయ్యో, ఫస్ట్ మాత్రం పడుకోకూడదు.
ఉపవాసం చేస్తారు కదా,
ఇప్పుడు ఏకాదశి ఉపవాసాలు ఉన్నారనుకోండి,
ఏకా ఏకాదశి ఉపవాసం ఉంటే అది వేరు.
శివరాత్రి రోజు ఉపవాసం ఉంటే అది వేరు.
అదే.
అవి కాకుండా ఊరూరికనే అందరు అన్నం తింటే నేను తినను పో అని చెప్పేసి ఏం తినకుండా పడుకుంటారు అనుకోండి, ఇంటికి సంవత్సరం పాటు అరిష్టం, అస్సలు మంచిది కాదు,
ఆ అన్నం మీద అలుగుతారు. ఈ పనులన్నీ చేస్తుంటే మరి ఆర్థిక సమస్యలు వస్తాయి మరి.
వస్తాయి. కాబట్టి ఈ రకంగా ఇంట్లో నైరుతి భాగం మాస్టర్ బెడ్రూమ్ అంతకు ముందే మనం చెప్పుకున్నాం, అక్కడ బీరువా పెట్టుకోవాలి.
రైట్.
అక్కడ లాకర్లో గాజు కప్పు నిండా చిల్లర నింపి చుట్టూ అద్దాలు పెట్టాలి.
కప్పు కండి ఎట్లా అర్థం కాదు.
లోపల లాకర్ లోపల మొత్తం అద్దాలు పెట్టాలి. డబుల్ టేప్ స్టిక్కర్ వెనకాల పెట్టేసి పెట్టండి. మామూలుగానే అద్దం చూస్తే ఆడవాళ్ళు బాగున్నా లేదా చెక్ చేసుకుంటారు.
అవును అవును.
అమ్మవారు కూడా అంతే అలంకారం చేసుకుంటూ తిష్ట వేసుకొని కూర్చుంటది.
<laughs>
ఆ చిల్లర శ్రీ మహాలక్ష్మి, దాని లోపల కర్పూరము, జువాది ఇలాంటివన్నీ కూడా పెట్టడం వల్ల మంచి సువాసన వస్తుంది. మొన్న ఒక ఆయన ఫోన్ చేశారు, పంతులు గారు కర్పూరం పెట్టమంటారు వెలిగించమంటారా అంటారు.
అమ్మో.
ఇల్లు తగలబెడతారా బాబు ఆ పని చేయకు అంటే సువాసన కోసం. చాలా మంది మనం తెలవక చేసే తప్పులు ఏంటంటే పర్సులలో డబ్బులు పెట్టుకున్నప్పుడు దాని లోపల కలేబరం కదా, కాబట్టి కర్పూరము లేకుంటే లవంగం లాంటివి వేయడం వల్ల అమ్మవారు డిస్కంఫర్ట్ ఫీల్ అవ్వదు.
ఓకే.
ఇలా మనం వెంకటేశ్వర స్వామి దేవాలయంకి కూడా వెళ్తే గుళ్ళో పక్కన అద్దాల మేడ అని ఉంటుంది, మధ్యలో ఉయ్యాల.
అవును, డబ్బు డబ్బులే ఉంటాయి, చిల్లర ఉంటుంది.
ఉయ్యాల్లో ఏముంటుంది ఎవరికైనా తెలుసా? చిల్లర ఉంటుంది. మొత్తం చిల్లర వేసి దానిపైన అమ్మవారిని కూర్చోబెడతారు.
అవును.
ఎందుకు అంటే అమ్మవారికి రిఫ్లెక్షన్ అంటే ఇష్టం. ఎప్పుడైతే రిఫ్లెక్ట్ అవుతుందో మనీ బాగా పెరుగుతుంది. సో ఇంట్లో కూడా మనం అది పాటించాలి. ఇలాంటివి చేయడం వల్ల అప్పులు తీరుతాయి, మనకు వచ్చే డబ్బులు సమయానికి వస్తాయి, మనం ఎవరికైనా సరే అనవసరంగా డబ్బులు ఇచ్చి బాధపడడం లాంటివి జరగకుండా ఉంటుంది.
అద్భుతం. ఇది జరగాలి ఖచ్చితంగా. ఈ నిత్య దైనందిన జీవితంలో చిన్న చిన్న మార్పులు ఇవి, పెద్ద విస అసలు ఖర్చే కాదు.
అంతే, ఇవి పెద్ద ఖర్చేం కాదు.
మళ్ళీ మాట్లాడు. సో ఖచ్చితంగా ఇవి చేసుకుని అప్పుల బాధల నుంచి మన వాళ్ళు బయటపడాలి.